లూదియ. లూదియ అనే ఈ స్త్రీ, ఈమె రక్షణ పొందింది. ఈమె ఎలా రక్షణ పొందింది? దేవుని వాక్యము వినడం చేత రక్షణ పొందింది. ఆమె తుయతైర అనే పట్టణస్థురాలు. ఆమె ఆమె ఊదారంగు పొడిని వస్త్రాలు అమ్ముకునే వర్తకురాలు. ఆమె ఒకరోజు ఫిలిప్పీ అనే పట్టణంలో ఉన్నప్పుడు అపోస్తులైన పౌలు ఆ పట్టణానికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు అక్కడ వాక్యం బోధించినప్పుడు ఆమె శ్రద్ధగా విన్నదట. దేవునికి స్తోత్రం. ఆ వాక్యం బోధించాడు, సువార్త ప్రకటించాడు సేవకుడు, శ్రద్ధగా విన్నది లూదియ. సహో ఆ లూదియ చాలా శ్రద్ధగా విని ఆయన మాటల మీద దృష్టి నిలిపింది. ఆ మాటలు ఎప్పుడైతే ఆమె చెవుల్లో నుంచి ఆమె హృదయంలోకి వెళ్ళాయో ఆమె వెంటనే రక్షణ పొందింది. దేవునికి స్తోత్రం. వెంటనే ప్రభునందు విశ్వాసం ఉంచింది. ఆమె ఆ రోజు విన్నది, విశ్వాసం కలిగింది, ఆమె రక్షణ పొందింది. ఇది దేవుని యొక్క కార్యం. ఇక్కడున్న మిమ్మలను కూడా నన్ను కూడా దేవుడు ఒకానొక సమయంలో దర్శించాడు. హల్లెలూయా కదండి. నన్ను కూడా నిన్ను కూడా ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా దేవుడు దర్శించి రక్షించాడు.